హైదరాబాద్లో ఓ భార్య భర్తను చంపేసింది. ఇలాంటి న్యూస్లన్నింటికీ ఎప్పట్లో ఫుల్ స్టాప్ పడేలా లేదు. నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలం మాదారం గ్రామానికి చెందిన జల్లెల శేఖర్కు చిట్టితో పెళ్లి జరిగింది. వీరి పెళ్ళై దాదాపు 16 ఏళ్లు. 40 ఏళ్ల శేఖర్ స్థానికంగా ఓ కార్పొరేటర్ దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నాడు. సరూర్ నగర్లోని కోదండరాం నగర్ కాలనీ రోడ్ నెంబర్ 7లో ఉంటున్నారు వీరు. వీరికి ఓ కూతురు కొడుకు ఉన్నారు. కూతురు హాస్టల్లో ఉంటూ చదువుకుంటోంది. 10 ఏళ్ల కొడుకు వీరితోనే ఉంటున్నాడు. వీరి జీవితం చాలా హాయిగా సాగుతోంది. కానీ స్థానికంగా అదే కాలనీలో ఉండే హరీష్ అనే వ్యక్తితో చిట్టికి పరిచయం ఏర్పడింది. అది కాస్త అక్రమంగా మారింది. భర్త డ్యూటీకి వెళ్తాడు, కూతురు హాస్టల్లో ఉంటుంది. కొడుకు స్కూల్కి వెళ్ళగానే ప్రియుడితో ఎంజాయ్ చేసేది చిట్టి. ఇలా చాలా ఏళ్లుగా ఇది సాగుతూ వస్తోంది. అయితే ఓసారి అర్ధరాత్రి 2 గంటల సమయంలో తమ ఇంటి ముందు ఓ వ్యక్తితో మాట్లాడుతోంది చిట్టి. ఇలా చాలాసార్లు మాట్లాడేది. ఎందుకంటే భర్త పనికెళ్ళొస్తాడు, గాఢ నిద్రలో ఉంటాడు, కొడుకు కూడా పడుకుంటాడు. కాబట్టి రాత్రి సమయంలో అదే కాలనీలో ఉండే ప్రియుడిని కలుసుకునేది. అయితే ఇలా ఓ రోజున అర్ధరాత్రి వేళ ప్రియుడితో మాట్లాడుతూ ఉండగా భర్తకు మెలకువ వచ్చింది. చూస్తే భార్య పక్కన లేదు, లైట్లు కూడా ఆర్పేస్తున్నాయి. బాత్రూంలో ఉందేమో అనుకున్నాడు, కానీ బాత్రూంలో కూడా లేదు. బయట తలుపు కూడా దగ్గరకేసి ఉంది. దీంతో భర్త మెల్లిగా డోర్ దగ్గరకెళ్ళాడు. భార్య చిట్టి అప్పుడు ఎవరితోనో మాట్లాడుతున్నట్లు గమనించాడు. మెల్లిగా తలుపు తీయగా అదే కాలనీలో ఉంటున్న హరీష్తో చిట్టి మాట్లాడుతుండగా చూసి గట్టిగా నిలదీశాడు. ఆ వెంటనే హరీష్ అక్కడి నుంచి పరారయ్యాడు. ఎప్పటి నుంచి జరుగుతోంది ఈ తతంగం అంటూ భార్యతో గొడవ పెట్టుకున్నాడు. దీంతో ఇద్దరి మధ్య సఖ్యత పోయింది. ఎందుకంటే భార్య చిట్టి మీద నమ్మకం కోల్పోయాడు. అప్పటి వరకు ఉన్న గౌరవం కూడా పోయింది. అసలు అర్ధరాత్రి పూట 2 గంటల సమయంలో మరో వ్యక్తితో చీకట్లో మాట్లాడుతుంటే చూసిన శేఖర్ ఇక ఆ రోజు నుంచి అర్ధరాత్రి 2 గంటల సమయంలో మరో వ్యక్తితో చీకట్లో మాట్లాడుతుంటే చూసిన శేఖర్ తరచూ నిలదీసేవాడు. ఆ తర్వాత ఇద్దరి మధ్య గొడవలు పెరగడంతో కుటుంబ పెద్దల దగ్గర పంచాయతీ పెట్టాడు శేఖర్. ఇక పెద్ద మనుషులు అడిగిన క్వశ్చన్ ఒకటే, అర్ధరాత్రి ఎందుకు వేరే వ్యక్తితో మాట్లాడావని. అర్ధరాత్రి మాత్రమే కాదు, ప్రతిరోజు ఫోన్లో కూడా మాట్లాడుతుందని భర్త చెప్పాడు. ఇలాంటి నీతి లేని చిట్టి నాకొద్దన్నాడు. అయితే భర్త నన్ను సరిగా చూసుకోవడం లేదని రివర్స్ లో పంచాయతీ పెట్టింది భార్య. తాను హరీష్ అనే వ్యక్తితో మామూలుగానే మాట్లాడాను, అతనికేదో అవసరం ఉంటే ఆ రోజు తన దగ్గరకు వచ్చాడు, నేను తలుపు తీయొద్దనుకున్నాను, కానీ అర్జెంటుగా మాట్లాడాలంటే తీశాను, అప్పుడే నా భర్త వచ్చాడు అంటూ చిట్టి చెప్పుకొచ్చింది. నా భర్తే కావాలని నా మీద తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడని చిట్టి వాదించింది. అంతేకాదు, నా భర్త నన్ను వేధిస్తున్నాడని కూడా చెప్పింది. ఈ సోదంతా విన్న పెద్దలు చివరికి చిట్టికే బుద్ధి చెప్పారు. ఎంత పని ఉన్నా అర్ధరాత్రి 2 గంటలకు ఎవ్వరూ మాట్లాడరు. మగవాళ్లు మగవారితో కూడా ఎంత అర్జెంటు ఉన్నా కూడా ఆ టైంలో మాట్లాడరు, కనీసం ఫోన్లో కూడా మాట్లాడుకోరు. అలాంటిది నువ్వు తలుపు కొట్టంగానే తలుపు తీసి బయటికెళ్ళావా, ఎంత బాగా చెబుతున్నావని చిట్టిని తెగ తిట్టేశారంతా.
ఆ తర్వాత బుద్ధిగా ఉండాలి, పిల్లల జీవితం నాశనమవుతోంది, వారి కోసమైనా సఖ్యతగా ఉండాలని చిట్టికి చెప్పారు. సరే అని తల ఊపింది. అయితే ఈ అక్రమ బంధాన్ని మాత్రం కొనసాగించింది. కాకపోతే భర్త నిఘా పెరిగిపోయింది. పైగా అప్పుడప్పుడు శేఖర్ భార్య క్యారెక్టర్ని తప్పుపడుతూ తిట్టేవాడు. అతనితో మాట్లాడితే ఊరుకోనని హెచ్చరించేవాడు. కానీ చిట్టి మాత్రం భర్తను మోసం చేస్తూ ఉంది. వీలైనప్పుడల్లా అతనితో మాట్లాడేది కానీ కలవటం మాత్రం కుదిరేది కాదు. ఈ ఎడబాటుని తట్టుకోలేకపోయింది చిట్టి. ఇదే విషయాన్ని ప్రియుడికి కూడా చెప్పింది. ఇంకేముంది, ఇద్దరు కలిసి ప్లాన్ వేశారు. ఏకంగా తన భర్తను చంపేసేందుకు ప్లాన్ చేసేశారు. భర్తను చంపిన తర్వాత హాయిగా కలిసి ఉండొచ్చులే అనుకున్నారు. అయితే ఆగస్టు 27వ తేదీన చిట్టి కొడుకు దగ్గరలోని గణేష్ మండపం దగ్గరికి వెళ్ళాడు. తాను ఆ మండపం దగ్గరే పడుకుంటానని తల్లికి తండ్రికి చెప్పాడు. కానీ తండ్రి వద్దన్నాడు. రాత్రి బాగా వర్షం కూడా కురుస్తోంది, నీకు జలుబు చేస్తోంది, మళ్ళీ స్కూల్కి ఇబ్బంది కలుగుతుందని చెప్పాడు. కానీ తండ్రిని బ్రతిమలాడాడు కొడుకు. దీంతో దేవుడి దగ్గరకే కదా అనుకున్నాడు తండ్రి. అందుకు సరేనన్నాడు. నువ్వు పొద్దున్నే వచ్చేసి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాలని చెప్పాడు. దీంతో తన ఫ్రెండ్స్తో కలిసి ఆ మండపం దగ్గరే పడుకుంటానని వెళ్లిపోయాడు కొడుకు. కానీ తాను వినాయకుడి పాదాల దగ్గర పడుకున్న సమయంలో తనను ప్రాణంగా ప్రేమించిన తండ్రిని కన్న తల్లే దేవుడి దగ్గరకు పంపిస్తుందని పాపం ఆ చిన్నారికి తెలియదు. ఇక రాత్రి సమయంలో గాఢ నిద్రలో ఉన్నాడు శేఖర్. వెంటనే తన ప్రియుడికి విషయం చెప్పింది. తన కొడుకు ఇంట్లో లేడు, ఇంత మంచి సమయం దొరకదు, ఇంటికి వస్తే కలిసి నా భర్తను చంపేద్దామని చెప్పింది. మెల్లిగా అర్ధరాత్రి సమయంలో శేఖర్ ఇంటికొచ్చాడు హరీష్. అప్పటికే అతని ప్రియురాలు ప్రియుడి కోసం ఎదురు చూస్తుంది. తలుపును దగ్గరకేసుంచింది. మెల్లిగా చీకట్లో హరీష్ ఇంట్లోకొచ్చాడు. ప్రియుడిని చూడగానే లేచి స్వాగతం పలికింది చిట్టి. పడుకున్న భర్తను చూపించింది. ఆ వెంటనే అతని మీద కూర్చున్నాడు హరీష్. వెంటనే శేఖర్ మేరకు చున్ని చుట్టేశాడు. కానీ బలంగా ఉన్న శేఖర్కు మెలకువ వచ్చింది. హరీష్తో పెనుగులాట మొదలుపెట్టాడు. కానీ ఇంట్లో ఉన్న డంబెల్తో భర్త తల మీద ఒకటేసారి గట్టిగా బాదింది చిట్టి. అంతే, ఆ దెబ్బకు స్పృహ కోల్పోయాడు. ఆ తర్వాత మెడకు ఊరేసి చంపేశాడు. ఇంతలో తీవ్ర రక్తస్రావమైంది. ఆ తర్వాత భర్త శవం మీద దుప్పటి కప్పింది. ఆ తర్వాత ప్రియుడితో ఇంట్లోనే ఎంజాయ్ చేసింది. కొద్దిసేపటికి ప్రియుడిని పంపేసింది. తెల్లవారుజామున కొడుకు ఇంటికి వచ్చాడు. నాన్న లేట్ అవుతుంది, లే, డ్యూటీకి వెళ్ళవా అని నిద్ర లేపటం మొదలుపెట్టాడు. కానీ తల్లి అడ్డుకుంది. నాన్న అలిసిపోయాడు, పడుకున్నాడు, నువ్వు నిద్ర లేపకని చెప్పింది. ఇంతలో స్నానం చేసిన చిట్టి ఆ తర్వాత దోశలేసుకుని కూల్గా తింది. కొడుకు కూడా తినిపించింది. అటు ఇటు తిరుగుతున్న కొడుకు నాన్నా లే, నాన్నా తొందరగా లే అంటూ లేపేవాడు. కానీ 5 సార్లు ప్రయత్నించినా కూడా తండ్రి లేవలేదు. తల్లి నాన్నను డిస్టర్బ్ చేయకని చెప్పింది. ఆ తర్వాత తీరిగ్గా తానే లేపుతున్నట్టు డ్రామాలాడింది. కావాలని భర్త శేఖర్ని కింద పడేసింది. ఇక అప్పటి నుంచి స్టార్ట్ చేసింది పర్ఫార్మెన్స్. మీ నాన్న చనిపోయాడు, రాత్రి మాకు గొడవ జరిగిందని ఏడుస్తూ చెప్పింది. ఆ చిన్నారికి ఏమీ అర్థం కాలేదు. పక్కింటి వారిని పిలిచి ఇదే విషయం చెప్పింది చిట్టి. రాత్రి సమయంలో తాగి నాతో గొడవ పడ్డాడు, నన్ను తీవ్రంగా కొట్టాడు. నేను కూడా అతన్ని గట్టిగా నెట్టేస్తే గోడకు బలంగా తాకింది. ఆ తర్వాత గొడవ సద్దుమణిగింది. తలనొప్పి వస్తుందంటే నేనే జెండు బామ్ రాశాను, కానీ నిద్రలోనే భర్త చనిపోయాడని చెప్పింది చిట్టి. కానీ ఆమె స్క్రీన్ ప్లే పక్కింటి వారికి నచ్చలేదు. ఏదో కథలు చెబుతుందని భావించారు. పోలీసులకు సమాచారం ఇచ్చారు.
సరూర్ నగర్ పోలీసులు సర్రమనొచ్చేసి పరిశీలించారు. ఆరిపోయిన రక్తపు మరకలను చూసి ఆమెను తమదైన శైలిలో ప్రశ్నించారు. వారికి కూడా చిట్టి అదే కథ చెప్పింది. కానీ పోలీసులకు గతంలో హరీష్తో ఉన్న అక్రమందం గురించి చెప్పుకొచ్చారు. దీంతో పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయడంతో నిజం ఒప్పుకుంది. తానే ప్రియుడితో కలిసి డంబెల్తో కొట్టి చంపానని చెప్పింది. కానీ ప్రియుడితో కలిసి భర్తను చంపిన నీచరాలు భర్త మీదనే అబాండాలేసింది. రోజు నన్ను వేధించేవాడు, నాకు సరిగా అన్నం కూడా పెట్టలేదని పోలీసుల ముందు చెప్పుకొచ్చింది. మరి నిజంగా అలాంటి పరిస్థితి ఉంటే ఇంట్లో నుంచి వెళ్లిపోతే సరిపోయేది, కనీసం ఆమె జైలుకి వెళ్లకుండానైనా ఉండేది. కానీ హత్య చేశాక తాను చేసింది సరైన పనేనని చెప్పుకోవడానికి సానుభూతి కోసం ఇలా అబద్ధాలు చెప్పటం మొగుళ్లను చంపిన భార్య రాక్షసురాళ్లకి కామన్ అయిపోయింది. అయితే ఆ నీచురాలు చేసిన పనికి ఇప్పుడు పిల్లలు అనాథలయ్యారు. ఇటు తండ్రి లేడు, తల్లి ఎప్పుడు వస్తుందో తెలియదు, వచ్చినా ఆమె ఎక్కడుంటుందో కూడా తెలియని పరిస్థితి. పోలీసులు పిల్లలకు ఓ ఏర్పాటు చేసేందుకు అందరితో మాట్లాడారు. తాము మామయ్యతో ఉంటామని పెద్ద కూతురు చెప్పింది. ఇటు వారి కొడుకు అసలు ఏం జరిగిందో తెలియని పరిస్థితి. నాన్న అనే పిలుపు తన జీవితంలో ఇక లేదని, రాదని తెలియని ఆ చిన్నారి బిక్కుబిక్కుమంటూ దిక్కులు చూస్తున్నాడు. కనీసం ఏడవాలన్నా కూడా తెలియని వయసులో ఉన్నాడు. అతన్ని చూసి అందరూ కన్నీటి పర్యంతమయ్యారు. ఇంత చిన్న వయసులో ఆ రాక్షసి కారణంగా ఎంత కష్టం వచ్చిందని అందరూ ఆవేదన చెందడం కనిపించింది. అయితే చిట్టి దగ్గర ఉన్న బంగారం ఆస్తులను పిల్లలకు చెందేలా పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు వారికి మంచి భవిష్యత్ ఇస్తామని వారి మేనమామ ధైర్యం చెప్పడం కొంత ఉపశమనం కలిగించే విషయం. మరోవైపు తమ సొంత బావ చనిపోయినా కూడా చిట్టి వైపు బంధువులు చాలాసేపటి తర్వాత వచ్చారు. తమకు ఈ విషయం తెలియదని చెప్పారు. దీంతో కాసేపు అక్కడ రెండు వైపుల కుటుంబాల మధ్య గొడవ జరిగింది. పోలీసులు జోక్యం చేసుకుని పిల్లలకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో కొంతవరకు శాంతించారు శేఖర్ కుటుంబ సభ్యులు. ఇలా ఇంకా ఎన్ని ఘోరాలు చూడాలో తెలియని పరిస్థితి. ప్రియుడితో కలిసి భర్తలను చంపడం అనేది న్యూ నార్మల్ గా మారే పరిస్థితి కనిపిస్తోంది. వాస్తవానికి చట్టంలో మార్పులు తేవాలి. ఇలాంటి హత్యా నిందితులకు కనీసం 10 ఏళ్ల వరకు బెయిల్ రాకుండా చేస్తే తప్ప ఇవి ఆగవని జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.